Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? కాకినాడలో మహాశక్తి యాగంలో సెకండ్ డే అనమాట.
శ్రీపీఠం.
అంటే మేము వచ్చేసి 25thకి వచ్చాము ఇక్కడికి. అంటే 25th డేకి ఇక్కడ ఉన్నామన్నమాట. సో ఈరోజు సెకండ్ డే మేము ఇక్కడికి వచ్చి ఉదయం లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడికైతే వచ్చినాం. యాక్చువల్గా ఎవరిని రాణిస్తలేరు, నక్షత్ర పూజలు చేయించుకునే వాళ్ళకి మాత్రమే అలా ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఎవరికి అలా ఇవ్వట్లేదు. కానీ మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము ఇక్కడ వీడియోస్ షూట్ చేసుకోవాలి అని చెప్పేసి అంటే మాకు పర్మిషన్ ఇచ్చారనమాట. సో మార్నింగే వచ్చేసరికి ఇలా ఉందన్నమాట వ్యూ అన్నది.
వాతావరణం.
ఇదంతా కూడా నేను మీకేమి నిన్న చూపించలేకపోయాను, జనాలు అయితే మామూలుగా లేరనమాట. సో అంత భక్తులతో ఫుల్ రద్దీగా ఉంటూ ఉంది. అలాంటిది జనాలు లేనప్పుడు ఎలా ఉంటుంది మహాశక్తి యాగంలో అన్నది చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ అయితే బగలాముఖి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో అమ్మవారి దగ్గర అక్కడ చూపిస్తాను, తర్వాత అక్కడ చూపిస్తాను, ఓకేనా? రండి వెళ్దాం. ఫస్ట్ లేచి రెడీ అయ్యి బయటకు వచ్చేసాము.
অনেক
టీ కూడా ఏం తాగలేదు, ఇక్కడ ఎక్కడ కూడా అవైలబుల్ లేవు, దగ్గరలో లేవు అనమాట. వెళ్ళేసి తాగేసి వద్దామంటే కూడా. సో ఇంకా టీ గీ మనకేం ఉండదన్నమాట. డైరెక్ట్ మధ్యాహ్నము కుంకుమార్చన అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనకు స్వామివారు పెట్టే ప్రసాదం అనమాట. ఇంకా ఇక్కడ మధ్యలో ఇంకా ఏది అవైలబుల్ అయితే లేదు. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో మొత్తం వర్షం పడి అసలు చాలా బురద బురద ఉన్నింది, అంతా కూడా సరిచేస్తున్నారు. ఇక్కడే అండి కుంకుమార్చన జరిగే ప్లేస్ ఇదే అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మొత్తము యూనిఫామ్ లేని వాళ్ళు వచ్చేసి ఈ బ్లూ పట్ట పైన కూర్చుంటారు. అండ్ ఆ గ్రీన్ పట్టల పైన అవతల సైడ్ అంతా కూడా యూనిఫామ్ ఉండేవాళ్ళు అనమాట. యూనిఫామ్ అంటే అదే రెడ్ కలర్ శారీ కట్టుకున్న వాళ్ళంతా కూడా మధ్యలో కూర్చుంటారు. సో ఇది వచ్చేసి మనకి కుంకుమార్చన జరిగేటటువంటి ప్రాంగణము. అండ్ దానికి రైట్ సైడ్ చూసుకుంటే మనకి బగలాముఖి యాగశాల కనిపిస్తుంది. ఇదే బగలాముఖి యాగశాల అన్నమాట. సో దానికి పక్కనే వచ్చేసి మనకి కోటి దీపోత్సవం. సో నిన్న మనం యాక్చువల్గా చూశారు కదా మీరంతా, కోటి దీపోత్సవంలో మేము కూడా పాల్గొన్నాము. సో ఇదంతా కూడా మనకి కోటి దీపోత్సవం చేసేటటువంటి దీపాలు వెలిగించే ప్లేస్ అన్నమాట. అక్కడ వచ్చేసి మనకు మంచిగా త్రిమూర్తులు వచ్చి కూర్చున్నట్టుగా మూడు కొండలు కనిపిస్తాయి. అలాగే మధ్యలో ఉండే కొండలో వచ్చేసి శివయ్య మనకి దర్శనం ఇస్తారనమాట. సో క్లైమేట్ వచ్చేసి కొంచెం మంచు కురుస్తున్నట్టుగా ఉంది, వర్షం అయితే కాదు. సో మంచు కురుస్తున్నట్టుగా ఉందన్నమాట. అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. సో నిన్న మీకు అమ్మవారిని క్లియర్గా చూపించలేదు కదా అక్కడ ఉండే అమ్మవారిని. సో ఇప్పుడు వెళ్దాం పదండి. సో ఇది వచ్చేసి బగలాముఖి యాగశాల అండి. ఇక్కడంతా కూడా మొత్తం మనకు అన్నీ చూస్తే కనుక చాలామంది బ్రాహ్మణులతో ఇక్కడ కోటి బగలాముఖి అయితే చేపిస్తున్నారు పరిపూర్ణానంద స్వామి గారు. సో ఇక్కడ వచ్చేసి మనకి దర్శనమిస్తున్నారు శివయ్య. చూసారా, శివయ్యకి అభిషేకం అయిపోయింది, పూలతో అలంకరణ కూడా చేసేసారు. ఇంక ఇక్కడ వచ్చేసి కలశాలు పెట్టారనమాట, మనకు తెలియదు అవన్నీ కూడా. సో ఇదంతా కూడా యాగశాల అండి. ఎంతోమంది బ్రాహ్మణులతో మనకి ఇక్కడ కోటి బగలాముఖి యాగం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఇక్కడికి రావడం అన్నది నిజంగా మనకు చాలా అదృష్టం ఉంటే తప్ప రాలేము. ఇక్కడ వచ్చేసి గ్రీనరీ కూడా చాలా బాగుంది, అంటే బాగా చేశారనమాట. ఇదంతా కూడా గ్రీనరీ కూడా చాలా బాగా సెట్ చేశారు. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళంతా కూడా నక్షత్ర శాంతి చేయించుకోవడానికి వెళ్తున్నటువంటి భక్తులు అనమాట. వీళ్ళంతా కూడా ఇప్పుడు వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ ఉంటుందన్నమాట. మేము తీసుకోలేదు, మాకు తెలియక తీసుకోలేదు. వీళ్ళంతా అటు సైడ్ వెళ్ళి నక్షత్ర పూజ అన్నది చేయించుకుంటారనమాట. అమ్మవారికి కుంకుమార్చన చేసిన తర్వాత చేసినటువంటి కొండలండి ఇవి. ఇవన్నీ కూడా భక్తులు దగ్గరుండి కుంకుమార్చన చేపించిన తర్వాత ఇక్కడ పెట్టి మళ్ళీ స్వామివారు తర్వాత వీటిని ఏం చేస్తారన్నది చెప్తామని చెప్పేసి అయితే అన్నారు. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి అమ్మవారు కనిపిస్తుంది కదా. ఈరోజు నేను మీకు అమ్మవారిని చూపిస్తాను రండి. ఇది వచ్చేసి వారాహి అమ్మవారు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి పక్కకు వచ్చేస్తే మనకి ఐశ్వర్యాంబిక సుందరేశ్వర స్వామి వాళ్ళు విచ్చేసి ఉన్నారనమాట ఇక్కడ. సో మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇక్కడ పక్కన వచ్చేసి బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారు. మధ్యలో మన అమ్మ లలితమ్మ ఉందన్నమాట. అందరినీ చల్లగా చూసే తల్లి లలితమ్మ కూర్చొని ఉందన్నమాట. ఇంకా అలంకరించలేదు. సో మనకి ఇక్కడ ప్రోగ్రామ్ వచ్చేసి 10కి స్టార్ట్ అవుతుంది కాబట్టి 10 కల్లా మనకి రెడీ చేస్తారు, అలంకరణ కూడా చేస్తారనమాట. సో నిన్న ఉండేటటువంటి అలంకరణ అంతా తీశారు. సో ఇక్కడ వచ్చేసి సరస్వతి అమ్మవారు ఉన్నట్టుగా ఉన్నారు, ఎందుకంటే వీణ ఉంది కాబట్టి నాకు అలాగే అనిపిస్తుంది. సో మరి అవునో కాదో తెలీదు. ఇక్కడ కూడా పక్కన చూసుకుంటే ఒక కొండ ఏర్పాటైంది చూడండి. ఇవన్నీ కూడా అందరూ భక్తులు కుంకుమార్చన చేసి పెట్టినటువంటి కుంకుమ అన్నమాట. ఇదంతా కూడా మొత్తం వచ్చేసి 30 టన్నుల కుంకుమ వాడుతున్నాము అని చెప్పేసి అయితే అన్నారు. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ వచ్చేసి కింద ఐశ్వర్యాంబిక అమ్మకు కూడా ఇక్కడ పూజలు అన్నవి చేశారనమాట. ఇంకా పూజా కార్యక్రమాలు అన్నవి మొదలు పెట్టలేదు కాబట్టి సిద్ధం చేసుకుంటున్నారనమాట. సామాగ్రి కానివ్వండి, పూజా సామాన్లు కానివ్వండి, అవన్నీ కూడా పెట్టుకోవడానికి రెడీ అవుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం చూపిస్తాను చూడండి.
ఈ ప్లేస్ మొత్తము మనం 10 గంటలప్పుడు కనుక చూసుకున్నట్లయితే మొత్తం నిండిపోయి ఉంటుందండి జనాలతో, భక్తులతో మొత్తం కూడా నిండిపోయి ఉంటుందన్నమాట. సో ఇప్పుడంతా కూడా భక్తులు వచ్చి కూర్చోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఈ ప్రాంగణం మొత్తం కూడా క్లీన్ చేసి నీట్గా పెడుతూ ఉన్నారు. అక్కడ ఉండే వాళ్ళంతా కూడా సేవకులు చాలామంది ఉన్నారనమాట. సో ఇంత కుంభవృష్టి వర్షాలు కరుస్తూ ఉన్నా కూడా ఎటువంటి ఆటంకము కలగకుండా విజయవంతంగా జరుగుతున్నటువంటి లలిత సహస్రనామాలు. సో ఇక్కడ వచ్చేసి అమ్మవార్లందరూ ఇలా కూర్చొని చేపించుకుంటే ఎందుకు జరగవు చెప్పండి? ఎక్కడ ఇంకా మనకి అమ్మవారు ఆపుతుంది చెప్పండి? సంకల్పం అమ్మది అంత గట్టిగా ఉన్నప్పుడు ఏది ఆగదనమాట. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే. గట్టిగా ఉంది కాబట్టి మేము లాస్ట్ రోజుల్లోపు వచ్చాము ఇక్కడికి. సో ఇక్కడ చూడండి, మొబైల్లో చూసి యూట్యూబ్ శ్రీపీఠం ఛానల్లో చూసి నేను ఎప్పుడు వస్తానా అనుకునేదాన్ని, కానీ మొత్తానికి అమ్మవారు అయితే ఇక్కడికి రప్పించుకున్నారు. సో అమ్మవార్లందరూ కూర్చొని మనల్ని చూస్తూ ఉంటే నిజంగా మనం భూలోకంలో ఉన్నట్టుగా అనిపించదు కదా, ఏదో ఎక్కడో దేవలోకంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో మీ అందరి అనుభూతి ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి, ఈ శ్రీపీఠం యొక్క వ్లాగ్స్ ఎలా ఉందన్నది, ఓకేనా?
చూశారు కదండి, ఇప్పుడు సంగీతం విందాం.
ಗೌರೀತನಯ ಶ್ರೀ ಜಗವಂದಿತನೇ ಸುಜನರ ಪೊರೆವನೆ ಗಜವದನ ಬೇಡುವೆ. ಗೌರೀತನಯ ಶ್ರೀ ಜಗವಂದಿತನೇ ಸುಜನರ ಪೊರೆವನೆ ಗಜವದನ ಬೇಡುವೆ.
సంగీతం చాలా అద్భుతంగా పాడారు కదండి. ఇంకా తర్వాత మేము గోశాల దగ్గరకైతే వచ్చాము. గోశాల దగ్గర ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ బుజ్జి బుజ్జి గోవులు ఏంటివో తెలుసా? మన కుంకుమార్చన స్టార్ట్ అయిన తర్వాత పుట్టినటువంటి గోమాతలు అన్నమాట. వీళ్ళంతా కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు సాక్షాత్తుగా వచ్చారు అని చెప్పేసి స్వామీజీ వారు మనకి 2-3 సార్లు స్టేజ్ పైకి తీసుకొచ్చి చూపించారు కదా, అవి అన్నమాట. తర్వాత వంటశాల దగ్గరికి అయితే వచ్చాం. ప్రసాదం చూసారా, కేసరి ఎంత పెద్దగా ఉందో. ఇందులో అయితే పెద్ద పెద్ద గిన్నెలు, చిన్నపిల్లలు అయితే కనుక బాగా బ్రహ్మాండంగా పండుకోవచ్చు, అంతంత పెద్ద పెద్దగా ఉన్నాయి గిన్నెలు. ఇంకా పాయసానికో ఏదేనికో తెలీదు, బెల్లం అన్నది పగలగొడుతూ ఉన్నారు. ఆ దగదగ మండుతున్న మంటలను చూడండి, ఎంత పెద్ద పెద్ద కుండలలో, కుండలు అంటున్నా సారీ, గిన్నెలలో వంటలు చేస్తూ ఉన్నారంటే ఇంతమందికి భోజనాలు పెట్టడం అన్నది మామూలు విషయం కాదండి. ప్రతిరోజు కూడా 20,000 నుంచి 30,000 మంది భోంచేస్తున్నారంట. సో అంతమందికి ప్రతిరోజు కరెక్ట్గా సరిపోయేలాగా వంటలు చేయడం అన్నది మామూలు విషయం కాదండి. అదంతా కూడా అమ్మ దయే.
అమ్మ ఉంది కాబట్టి అమ్మ వీళ్ళల్లో ఉండి నడిపిస్తూ ఉంది. ఇక్కడ కలుపుతున్నారు చూడండి వంట చేస్తూ. తనే ఇక్కడ ఉండే వాళ్ళందరికీ భోజనాలన్నవి ఏర్పాటు చేస్తున్నారంట. సో, తన కింద కొంతమంది మనుషులను పెట్టారనమాట స్వామీజీ వారు. సో, తను చెప్తూ ఉంటే అందరూ చేస్తూ ఉన్నారు. ఆ వంటలున్నాయండి అద్భుతమండి. అమోఘం రుచిలో మాత్రం. అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. అంత వేల మంది కొంటుతున్నారు కదా! ఉప్పు, కారం, పులుపు ఇలాంటివి ఏవైనా తగ్గుతాయేమో అనుకున్నాను నేను వెళ్ళక ముందుకు. కానీ ఏమీ తగ్గకుండా అద్భుతమైనటువంటి, అమోఘమైనటువంటి అన్నప్రసాదాలు వడ్డించడం అన్నది ఒక కాకినాడలో శ్రీపీఠంలో మాత్రమే సాధ్యమైందని నేను అనుకుంటున్నా. ఇంతమంది మహిళలు కూర్చొని సేవ చేస్తూ ఉన్నారు చూడండి. ఇలాంటి కొత్తిమీర ఎంతెంతో, ఎంతెంతో కట్ చేసేసారనమాట. ఇదొచ్చేసి స్టోర్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అమ్మవారున్నారిక్కడ. అంటే ఈ యొక్క ఇంతమంది వేల మందికి భోజనాలు జరుగుతున్నాయి అంటే అన్నపూర్ణాదేవి లేకుంటే భోజనాలు అవుతాయా అండి చెప్పండి? అన్నపూర్ణాదేవి సాక్షాత్తుగా ఇక్కడొచ్చి కూర్చొని అందరికీ పనులు చెప్తూ, చేపిస్తూ ఉందన్నమాట. ఇదంతా కూడా వెజిటబుల్స్, రైస్ ప్యాకెట్స్, మన వంటకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఈ యొక్క రూమ్‌లో పెట్టారనమాట. స్టోర్ అనమాట ఇది. సిలిండర్‌లు, వాటర్ బాటిల్స్, అలాగే బెల్లం ప్యాకెట్స్, రైస్ ప్యాకెట్స్, ఇంకా ధాన్యము, పప్పు ధాన్యాలు, కూరగాయలు, పెరుగులు, అలాగే ప్లేట్స్, గ్లాసులు, పసుపులు చూసారా ఎంతెంత ప్యాకెట్స్ ఉన్నాయో? పసుపే అంతంత క్వాంటిటీస్ ఉంటే ఇంకా మిగతా ఉండేటివన్నీ ఎంతెంత క్వాంటిటీలో ఉంటాయో మీరే ఆలోచించండి. మేము ఇక్కడికొచ్చి ఇలా మేము యూట్యూబ్ నుంచి వచ్చామండి. మాకు కొంచెం మీరు సహకరిస్తారా? మేము వీడియో తీసుకోవాలనుకుంటున్నాం. ఈ యొక్క ప్రదేశాన్ని మేము అందరికీ చూపించాలి అనుకుంటున్నాము అని చెప్పేసి అనగానే ఇక్కడ ఉండేవాళ్ళు మార్వాడీస్ అనమాట. సో, వాళ్ళు మాకు ఎంత అద్భుతంగా సపోర్ట్ చేశారంటే, తప్పకుండా అమ్మ మీలాంటి వాళ్ళు రావటం వల్ల 10 మందికి తెలుస్తుంది అని చెప్పేసి మాకు మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు సో, వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలైతే తెలుపుకుంటున్నాను. అలాగే ప్లేట్స్ చూసారా? ఇక్కడ ప్లేట్లు పెట్టడానికి అవకాశం లేక కాదండి. ప్రతి ఒక్క మహిళ అమ్మవారితో సమానంగా చూసుకుంటున్నారు స్వామివారు. అలాంటి అమ్మలకు ప్లేట్లలో పెట్టామనుకోండి ఎంగిలవుతుందని పేపర్ ప్లేట్లన్నవి యూజ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు కదా! ఇదంతా కూడా అమ్మవారి పూజా సామాగ్రి అన్నమాట. అక్షితలు, పటిక బెల్లము, కలకండ, కుంకుమ ఇలాంటివి. ఈ సంచి నిండా అక్షంతలు కలిపి పెట్టారండి. ఇవన్నీ కూడా పసుపు ప్యాకెట్లు. ఇవన్నీ పూజా సామాన్లు. పూజకు సంబంధించినటువంటి స్టోర్ అన్నమాట ఇది. అక్షతలు చూసారా? ఒక ప్యాకెట్‌కి కలిపినట్టున్నారు. సగం ప్యాకెట్ అయిపోయింది. ఇవన్నీ కూడా పూజా ద్రవ్యాలు హోమాలకి, నక్షత్ర శాంతులకి ఇలా ఉంటాయి కదా! ఏవేవైతే మన పూజకు సంబంధించి ఉపయోగపడతాయో అవన్నీ కూడా ఇక్కడున్నాయి. అవన్నీ మీకు చూపించడానికి ప్రయత్నిస్తున్నానన్నమాట. ఇవన్నీ కూడా పసుపు కొమ్ములు.
సో, మనకి పూజలలో ఏమేం వాడతారనేది మనకు తెలీదు కదా! సో, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ గూడా గోదావరి పార్క్‌కి సంబంధించినటువంటి ఆయిల్ బాటిల్స్ అన్నమాట. పూజా బాటిల్స్. ఇవన్నీ గూడా ఊదిబత్తీలు, తర్వాత ఇంకా ఏంటేంటో చాలా ఉన్నాయి. ఇదంతా కలకండ వేస్ట్‌దనుకుంటా అది. కొంచెం బ్లాక్ అయిపోయింది. పక్కకు పెట్టినట్టుగా ఉన్నారు. ఇదంతా గూడా బెల్లం. చూసారా ఎంత గట్టిగుందో? మనం ఫస్టు వంటశాలలోకొచ్చేసరికి దీన్నే పగలగొడుతూ ఉన్నారనమాట. చూడటానికి చాలా పెద్దగా గట్టిగా ఉందన్నమాట. రోజు ఖచ్చితంగా ప్రసాదంలోకి స్వీట్ పెడుతున్నారు. సో, అందుకు యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ గూడా మసాలాలండి. ఇంకా ఏం మసాలాలన్నవి తెలీదు గానీ, మసాలా ప్యాకెట్స్, కారం ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్, అలాగే ఇవన్నీ గూడా పేపర్ ప్లేట్స్. సిలిండర్‌లు చూసారా? ఇంతమందికి భోజనాలు చేయాలంటే కంపల్సరీ ఇన్ని సిలిండర్‌లు యూజ్ అవుతాయన్నమాట. ఇంకిక్కడొచ్చేసి కొన్ని పెరుగు ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకా మిగతావన్నీ గూడా పెరుగు డబ్బాలన్నమాట. సో, పెరుగు ప్యాకెట్లు ఎందుకో నాకు తెలీదు గానీ, ఈ డబ్బాల్లో ఉండే పెరుగైతే మాత్రం ప్రతి ఒక్క భక్తునికి వచ్చేలాగా ఇలా డబ్బాలు డబ్బాలు ఫ్రిడ్జ్‌లో పెట్టేసి మధ్యాహ్నం భోజనంలోకి కంపల్సరీ ఇక్కడ మనకి పెరుగన్నది వడ్డిస్తూ ఉన్నారు. ఇన్ని వేల మందికి పెరుగు కావాలంటే ఒక బకెట్, 2 బకెట్లు ఏమంతాయండి? ఇలాంటి వందల బకెట్లు కావాలి. సో, ఇక్కడుండే ఫ్రిడ్జ్‌లలో అన్ని ఫ్రిడ్జ్‌లలో కూడా చాలా పెరుగు బకెట్స్ అయితే పెట్టారనమాట. ఇంకా మేము వీడియో తీసుకోవడానికి ఉదయమే వచ్చామని చెప్పేసి, మా అమ్మకి తెలుసు కదండీ నాకు కాఫీ ఇష్టం అని చెప్పేసి, మా లలితమ్మ నా బిడ్డ కాఫీ తాగకుంటే ఉండలేదని నాకు కాఫీ పంపించిందనమాట.
ఇక్కడ మనం వంటశాలలో ఉన్నాము. ఇక్కడ ఏం జరుగుతుందన్నది ఇక్కడ ఉండేటటువంటి గురువుగారిని అడిగి తెలుసుకుందాం.
మహాశక్తి యాగం యొక్క స్టోర్ రూమ్ ఇది. ఎందుకంటే ఇక్కడ లక్షల మందికి మనం భోజనాలు పెడుతున్నాం. అందులో భాగంగా ఈ యొక్క స్టోర్ని కాకినాడలో ఉన్నటువంటి జైన్స్ అనగా మార్వాడీలకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రతి స్టాక్ ఇక్కడికి వచ్చింది ఎంట్రీ చేసుకుంటారు. ప్రతిదీ తూకం వేసి కాటాలో ఎంట్రీ చేసి బయటికి పంపిస్తారు. ఎంత స్టాక్ అనేది కంట్రోల్ వస్తుంది. మనకి ఏం కావాలనేది ముందు రోజు వంట వాళ్ళు మనకు ఒరిస్సా నుంచి వచ్చారు. వాళ్ళు చెప్తారు మాకు ఈ సరుకు కావాలని, అది ఉందా లేదా వాళ్ళ స్టాక్ లిస్టులో చూసుకుని స్టాక్ వాళ్ళు బయటికి పంపిస్తారు, లేదంటే తెప్పించుకుంటారు. అది వీళ్ళ యొక్క బాధ్యత. అలాగే దీన్ని ఎదురుగుండగా ఉన్నది వంటశాల. వంటశాలలో ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది, ఆంధ్ర నుంచి కొంతమంది, అన్ని విధాలుగాను వాళ్ళు పనిచేసి అక్కడ పూర్తి చేస్తారు. అలాగే ఇక్కడ మొత్తం చాలా విభాగాలు ఉన్నాయి. అందులో 13 మంది ఖమ్మం నుంచి వచ్చారు. వారు ఏంటంటే 20 గంటలు ఇక్కడ పనిచేస్తున్నారు. వారు ఈ స్టోర్కి కావాల్సిన సరుకు దింపడం, సరుకు వెయ్యటం, బయటికి మొయ్యటం వాళ్ళు అన్నీ చూసుకుంటారు. అలాగే 15 మంది పని మనుషులు ఉన్నారు. వాళ్ళు 15 మంది ఓన్లీ సామాన్లు తోమడమే. అలాగే 15 మంది క్లీనింగ్ వాళ్ళు ఉన్నారు, లంబాడీలు, వాళ్ళు క్లీన్ చేసుకోవడమే. అలాగే గిన్నెలు మోసేవాళ్ళు ఎనమండుగురు ఉన్నారు. ఆ గిన్నెలు వాళ్ళు మోయటం వరకే వాళ్ళ బాధ్యత. అలాగే కూరలు ఒక 70 నుంచి 100 మంది వాలంటీర్లే కోస్తారు. మనకి ఏ రోజు కావాలి, రేపు ఏం కావాలి, వాళ్ళ సాయంత్రం వాళ్ళందరూ కూర్చుని వాలంటీర్లు అందరూ కూరలు కోస్తారు. అలా ప్రతి డివిజన్ నుంచి మనకి
విన్నారు కదండి, ఎంతో అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం గురించి చాలా అద్భుతంగా చెప్పారు గురువుగారు. సో ఇక్కడ వచ్చేసి ఇంక అందరూ కూడా కుంకుమార్చనకి రెడీ అవుతూ ఉన్నారు. ఇక మేము కూడా కుంకుమార్చనకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి షూట్ చేసినటువంటి వ్లాగ్ మరొక వీడియోలో షేర్ చేస్తాను. వీడియోలో అయితే తప్పకుండా చూస్తూ ఉండండి. బాయ్ అండి. Thank you very much.